అయోధ్య నుండి మా ఇంటికి వచ్చిన రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎవరొక రూపంలో అయితే మా ఇంటికైతే వచ్చేసారు. తెలీదు, ఎందుకో తెలీదు, ఆటోమేటిక్గా కళ్ళలో నుండి నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా సంతోషంగా ఉంది. అక్షింతలు మాకు ఇంకా రాలేదు అనుకున్నాను, కానీ ఎవరొక రూపంలో అయితే మాకు అక్షింతలు ప్లస్ దానితో పాటు అయోధ్య నుండి ఒక విగ్రహం కూడా తెచ్చిచ్చేశారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎవరొక రూపంలో అన్నా, ఎందుకంటే మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళు అయోధ్యకి వెళ్ళారు, ఫ్రెండ్ అయోధ్యకి వెళ్ళారు. నాకు ఈ మాటలు రావట్లేదు ఆ సంతోషంలో. మా హస్బెండ్ ఫ్రెండ్ అయోధ్యకి వెళ్ళారనమాట. తను తీసుకొచ్చి ఇచ్చారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.